Hi everyone, welcome back to our YouTube channel Jyoram lifestyles. ఈరోజు నేను చేయబోయే వీడియో అమ్మవారిదండి. చివరి రోజు అమ్మవారి ఉత్సవం. అమ్మవారికి ముర్రాట్లు అన్నీ ఇచ్చుకున్నామండి. ఆ వీడియో పెడుతున్నాను. మహిమగల అమ్మండి. మేము అమ్మవారికి ముర్రాట్లు ఇవ్వడానికి 3 గంటలకే లేచిపోయామండి. నేను, మా అమ్మగారు, మా చెల్లి లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని చక్కగా అమ్మవారికి పసుపు కుంకాలతో అలంకరించుకొని అమ్మవారికి నైవేద్యం అది పెట్టి గుడికి బయలుదేరామండి. మా చెల్లికి ఘటం ఎత్తుకుందండి పైకి, మా అమ్మగారు నేను ఎత్తాము. తర్వాత ముగ్గురం కలిసి గుడికి బయలుదేరామండి. గుడిలో చాలా జనాలు ఉంటారండి. అందుకే 3 గంటలకు లేచి మేము 5:30 కన్నా ముందే గుడికి బయలుదేరిపోయామండి. గుడికి బయలుదేరి వెళ్ళామండి. అప్పటికే చాలా జనాలు ఉన్నారండి. మేము వెళ్ళేసరికి ఒక గంట క్యూ లైన్లో నిల్చొని గుడికి వెళ్ళామండి. తర్వాత ఇంక వెళ్ళే వారికి 3-4 గంటలు పడుతుందండి టైము. మా అమ్మగారు చెంబుతో, మా చెల్లి బిందెతో పట్టుకున్నారండి ముర్రాట్లు. ముగ్గురం కలిసి గుడికి వెళ్ళామండి. మా చిన్న పాప వీడియో తీస్తుందండి. మా పెద్ద అమ్మాయిని ఇంకా పడుకొని లేవలేదండి, తను రాలేదు. ఇంకా గుడికి బయలుదేరామండి ముగ్గురము కలిసి. ముత్యాలమ్మ అంటే చాలా ఫేమస్ అండి ఇక్కడ. మేము ప్రతి మంగళవారం అమ్మవారి గుడికి వెళ్తామండి. గుడి దగ్గరికి చేరుకున్నామండి. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో, చాలా బాగా చేశారండి. 9 రోజులు అమ్మవారి ఉత్సవాలు చాలా బాగా జరిగాయండి. మేము ప్రతిరోజు అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. మా దర్శనం అయిపోయిందండి. తర్వాత నేను, మా పాప, మా అమ్మగారు, మా చెల్లి ముగ్గురు నలుగురు ఫోటోలు తీసుకున్నామండి. తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చే ఇంకా సాయంత్రం 3:30 4కంతా ఘటాలంతా బయలుదేరాయండి. మేము ఎంత ఘటాలు ఎత్తలేదండి, ఎందుకంటే మేము డిసెంబర్లో అమ్మవారికి పండుగ చేసుకుంటామండి. అందుకని ఇప్పుడు ఇంకెవరికి చుట్టాలకి ఎవరికి చెప్పలేదండి. ఘటం కూడా ఎత్తలేదు. మామూలు పసుపు కుంకాలు, చీర, కోడి చూపించామండి. ఇంకా అమ్మవారి ఉత్సవాలు అయితే చాలా బాగా జరిగాయండి. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, వీధిలో అమ్మవారిని ఊరేగించడం, వీధిలో ఊరేగించేటప్పుడు రోజు కాళ్ళు కడిగి పసుపు కుంకాలు అవి ఇచ్చేవాళ్ళమండి. ప్రతిరోజు కూడా 9 రోజులు చాలా బాగా జరిగాయి. ఇగోండి చాలామంది ఘటాలు పట్టుకొని వెళ్తున్నారు. అమ్మవారు చాలామంది మీద పడిందండి. మగవారు బుట్ట దీపం పట్టుకుంటారండి, ఆడవారు ఘటాలు పట్టుకుంటారండి. ఎవరింట్లో వాళ్ళు ఎత్తితే ఎవరిది వాళ్ళు. పైన కింద కూడా పావడాలు వేస్తారండి. పైన కూడా అమ్మవారికి తగలకుండా గొడుగు పట్టుకొని క్లాత్ వేస్తారండి. ఇంకా గుడికి వెళ్ళాలంటే 2-3 గంటలు పడుతుందండి. ఏ ఒక్కరు కూడా ఘటాన్ని పట్టుకోలేరు. వాళ్ళు మనిషి మార్చి మార్చి పట్టుకొని వెళ్ళాలి. ఇది గుడి దగ్గరండి. చూడండి చాలామంది జనాలండి. అసలు అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. మా శ్రీకాకుళం డ్యాన్సులు అన్నీ అక్కడ ఏవే ఫేమస్ ఉంటాయి అన్నీ పెట్టారండి. సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి.
ఇంకా చుట్టాలైతే ప్రతి ఇంటికి చుట్టాలేనండి. చాలామంది ప్రతి ఇంట్లో అందరూ చాలా బాగా చేసుకున్నారు. ఇక్కడ అమ్మవారు అంటే ప్రతి ఒక్కరికి నమ్మకం అండి. చూడండి, ఇక్కడ డ్యాన్సులు అవి చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఈ డ్యాన్స్ చాలా ఫేమస్ అండి శ్రీకాకుళం సైడ్. ఇంకా చాలామంది అగోండి గుడికి అందరూ బయలుదేరి వెళ్తున్నారు. మేము వాళ్ళ వెనక అలాగ వెళ్ళామండి. మేము కూడా ఘటాలు అవి పట్టుకున్నాము. కాకపోతే ఆ వీడియో తీయలేదండి. వేరే వాళ్ళది కొద్దిసేపు పట్టుకుంటే మంచిదని అడిగి తీసుకొని మోసామండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారి వీధిలో తిప్పినప్పుడు రోజు కొద్దిసేపు పట్టుకొని వెళ్ళేవాళ్ళమండి ఘటాలను అవి. చాలా బాగా జరిగాయి. ఇంకా గుడి దగ్గరికి చేరుకున్నామండి. ఇగోండి ఘటాలు చాలామంది మీదకి అమ్మవారు కూడా వచ్చిందండి. వాళ్ళ అమ్మవారు అయితే ఎలా చేస్తారో అలాగే డ్యాన్స్లు అవి చేశారండి. ఇగోండి అమ్మవారి ఇదంతా డెకరేషన్ అండి. చాలా బాగా చేశారండి. అసలు అయితే మనకి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతిరోజు వెళ్ళేవాళ్ళం అండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. సాయంత్రం పూట వెళ్తే ఇంకా చాలా బాగుండేదండి. ఇంకా ఒక గంట వరకు అలా చూస్తూ అంతా వీడియో తీస్తూ ఉన్నామండి. ఇంకా అమ్మ మహిమ అంటే ఇంకా చెప్పడానికి వీలు ఉండదండి. ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా నమ్ముతారండి. మా చుట్టాలు కూడా అందరూ అమ్మవారికి ఎప్పుడు వచ్చినా దర్శనం చేసుకుంటారండి. మా చెల్లి ఎప్పుడు వచ్చినా కూడా వెళ్ళి పసుపు కుంకాలు అవి ఇస్తుందండి. మాకు ఏ కష్టం వచ్చినా అమ్మవారిని తలుచుకుంటే వెంటనే తీరుతాయండి. Thank you అండి.